హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి బెండకాయలు చూసారా, మళ్ళీ వచ్చేసినాయి హార్వెస్ట్కి. మనకు హార్వెస్ట్ వస్తూనే ఉంటాయండి. బెండకాయలు మాత్రం ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఒక్క రోజులో ఎదిగిపోతాయండి. ఇవాళ చూస్తూ ఉండి రేపటికి పెద్ద అయిపోతాయి. చూసారా, బుట్టలు వేస్తున్నాను. ఇక్కడ ఎర్ర బెండ ఉందండి, రెడ్ బెండ, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఒక్కరోజు హార్వెస్ట్ అయిపోతుంటే ముదిరిపోతున్నాయి. అందువల్ల మనం ఎప్పుడు ఎదిగినాయి అప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. ఒక్కరోజు కొయ్యకపోతుండి ముదిరిపోతున్నాయి. అందువల్ల మనం రోజు కొయ్యాలి, హార్వెస్ట్ చేసుకోవాలి. చూసారా, రెడ్ బెండ అలా వస్తూనే ఉంటాయండి మనకి కర్రీకి.